ఓం సాయిరామ్. దత్తాత్రేయుని పాట. దత్తాత్రేయుని అవతరణం భక్త బృందా భవతరణం సద్గురు సాధమ సంగమం సదానంద హృదయంగమం. ఎలా ఉన్నాడు అనంత విశ్వమున అద్భుతమే జరిగింది. పరమ ప్రతివత ఎవరని పార్వతి పరమేశుని అడిగింది. బ్రహ్మ మానస పుత్రుడైన ఆత్రి మహాముని పత్ని అనసూయ పరమ సాధ్వి అని పలికెను ఉమాపతి. అది విని రగిలిన ముగ్గురమ్మలు అసూయ జలధిని మునిగి అనసూయని పరీక్షింపగా తమ తమ పతులను పంపిరి. దత్తాత్రేయుని అవతరణం భక్త బృంద భవతరణం సద్గురు సాధమ సంగమం సదానంద హృదయంగమం. అతిథి రూపములు దాల్చిన మువ్వురు మూర్తులానసి కొలిచినది. దిగంబరంగా వడ్డయింపుమన్న దిగ్పతులను చూచి దిగ్భ్రాంతి చెందినది. కాలమూర్తులని చంటి పాపలుగా మార్చి వివస్త్రగా వెలిగినది. పరమసాధ్వి పరమాత్మలకే పాలు ఇచ్చి పాలించింది. పతులు పసి పాపలైరని తెలిసి లక్ష్మీ సరస్వతి పార్వతులు పరితపించిరి. గొల్లు మనుచు ప్రతి భిక్ష పెట్టమని కొంగు చాచి యాచించిరి. అనసూయ ప్రాతివత్యముతో పలుకులొకటిగా భాసిలిరి. తమ తమ పతులెవరో తెలియక ముగ్గురమ్మలే మురళిడిరి. ముగ్గురు మూర్తులకు ముగ్గురమ్మలకు ఇచ్చి అనసూయ అత్త అయినది. బ్రహ్మ విష్ణు పరమేశ్వరులంతా అత్రిముని దత్తమైనది, అత్రిముని దత్తమైనది. దత్తాత్రేయుని అవతరణం భక్త బృంద భవతరణం సద్గురు సాధమ సంగమం సదానంద హృదయ సంగమం. సృష్టి స్థితిల కారకులౌ బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు ఒకే దేహమున వరలాగా అన్ని ధర్మముల ఆలవాలంగా ఆవు పృష్ఠమున అలరాగా నాలుగు వేదముల నడవడిగా నాలుగు శునకముల నానుడిగా సమర్థ సద్గురు వంశమే ఆ దత్తుని ఐదు వంశములై ధారా వెలిగే ధర్మజ్యోతులుగా, ధరా వెలిగే ధర్మజ్యోతులుగా.